जाऊँ मैं जाऊँगा, मैं जाऊँगा।
ఇత్తులు.
సన్నపు రకం.
ఇగో అన్న, కొద్దిగా ఇది తీసుకో, ఈ వీడియో తీయండి. ఇగో మొత్తం కానీ ఎంతో.
ఏ తూతుర్ని అనుకోరని తీద్దామని.
మొత్తం పంట ఎంత ఖరాబ్ అయిందని మొత్తం డేటా వచ్చింది. మొత్తం పోయినట్టు ఏం వెళ్ళలేము.
Chairman sir.
రండి, సీఎం రిలీఫ్ ఫండ్ పెడదాం. అవి పాత రావు. 6 నెలల కింద అయితే వస్తాయి. 6 నెలల కింద అయితే వస్తాయమ్మా. ఇది 20 సంవత్సరం ఉంది, 3 ఏళ్ళు. ఫస్ట్ వస్తాయి మళ్ళా.
మనం ఎప్పుడు మన ఎట్లా రూట్ ఎటు డిచ్పల్లి ఆడ నేషనల్ హైవే మీదకి పోతాను అట్లా ఇట్లా.
మా భూమి మా ఆయన కబ్జా కొట్టినావు, పట్టా పక్కున్నది, సర్వే మా ఊళ్ళతోటి మనం మాట్లాడుతున్నాం.
సదరంలో సర్టిఫికేట్ తీసుకుంటే సర్టిఫికేట్ వస్తుంది, పెన్షన్ ఇస్తారు. అదే ప్రాబ్లం. కట్టకాలు కూడా పెట్టుకున్నాం. నేను చెప్తా, నంబర్ ఇస్తాను మీకు నిజామాబాద్. నిజామాబాద్కి తీసుకుంటే వాళ్ళు కొలతలు తీసుకుంటారు. కొలతలు తీసుకొని మళ్ళీ డేట్ ఇస్తారు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇస్తారు. సరేనా? కట్టకాలు ఇక్కడ అంత ఇక్కడ దాకా వస్తుంది కానీ నడుము కూడా పట్టేస్తారు, ఆగేటట్టు ఉంటుంది. మళ్ళీ ఏదో సంకల కట్టేదో పట్టుకుంటే అంత వాకర్ అవసరం లేదు. ఇక్కడ వాకర్ అవసరం లేదు. కాదు, ఇక్కడ ఒక చేతిలో కట్ట పట్టుకుని నడవచ్చు.
అకాల వర్షం వల్ల మరి రాళ్ల వాన, గాలి దుమానం వల్ల మరి వాళ్ళ చేతికొచ్చినటువంటి వరి పంట, అదేవిధంగా నువ్వులు, తర్వాత ఈ టమాటా, కొన్ని కూరగాయలకు సంబంధించిన పంటలు కూడా చాలా డ్యామేజ్ కావడం జరిగింది. ఎస్పెషల్లీ నిజామాబాద్ రూరల్లో మన ఇందల్వాయి మండలంలో ఇక్కడ నల్లవెల్లి గ్రామము, తర్వాత మెగ్యనాయక్ తాండా, తర్వాత దొన్కల్, కేకే తాండా, అన్ని గ్రామాలలో కొంచెం కొంచెం ఉంది.
Sir, more than 2000 acres నష్టపోయినాయి సార్ ఇక్కడ ఇందల్వాయిలో.
అదేవిధంగా సిరికొండ మండలంలో, తర్వాత అదేవిధంగా డిచ్పల్లి మండలంలో చాలా గ్రామాలలో మొత్తం కలిసి మన వ్యవసాయ అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే దగ్గర దగ్గర 2500 మంది రైతులు ఒక 5000 ఎకరాల వరకు పంట నష్టపోయింది. దీని అంతా కూడా రికార్డ్ చేయమని చెప్పాము.
వాళ్ళందరూ వచ్చి కూడా చూశారు, రైతులతో మాట్లాడారు, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉన్నారు. మాకు ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి గారి నుండి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీరు పోయి విజిట్ చేయండి, తర్వాత దీని మీద మనం ఖచ్చితమైన ఒక నిర్ణయం తీసుకుందాం, రైతులను తప్పకుండా ఆదుకుందామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ నల్లవెల్లి గ్రామంలో వడ్లు రాలిపోయిన పంటను, అది గంగా కావేరి రకం మొత్తం కూడా సన్నమడ్లు జరిగింది. సో దీనికి నిజంగా చాలా బాధాకరం. మొత్తం ఎక్కువ మటుకు ఇప్పుడు ఒక 1500 నుండి 2000 ఎకరాలు ఒక నల్లవెల్లి గ్రామంలోనే నష్టం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున నష్టం జరగడం ఇది మొదటిసారి గ్రామంలో. సో వాళ్ళందరూ కూడా రైతులు పాపం బాధలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా పలకరించి వాళ్ళకి మేము ప్రభుత్వంగా మేము అండగా ఉంటామని చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇదంతా కూడా ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ రైతుకు సంబంధించిన పంట బీమా, ఈ గత ప్రభుత్వం ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ కాకుండా ముందే మనం పంట బీమా కడితే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఇన్సూరెన్స్ అధికారులతో మాట్లాడి ఇప్పుడు రాబోయే పంట ఏదైతే ఇప్పుడు మన వర్షాకాల పంటలు ఉన్నాయో దానికి మన మొత్తం ప్రీమియం కూడా రైతులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అది సెంట్రల్ క్యాండ్ రాని రాకపోని స్టేట్ గవర్నమెంట్ది, తర్వాత రైతులు కట్టేది మొత్తం కూడా కట్టేసి టోటల్ అన్ని పంటలకు మరియు పూర్తి స్థాయిలో పంట బీమా పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాం. తప్పకుండా ఈ ఇప్పుడు ఏదైతే నష్టపోయిన రైతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము ఆదుకుంటాం.
Thank you.